చంద్రబాబు నాయుడు గారు ఏమీ రప్పించలేరు, జగన్ ఏమీ రప్పించలేరు పెట్టుబడులు, నిరుద్యోగులు ఉద్యోగాలే. వాళ్ళ మాటలు ఎవరు నమ్మకండి. ఇంతవరకు ఛాన్స్ ఇచ్చాం, మరి ఇవ్వకండి. మీరొక్కరు వందల వందల మందికి చెప్పకపోతే మన గెలుపు గ్యారంటీ లేదు. ఈ పది రోజులు అన్ని పనులు మానుకొని కష్టపడండి, అందరికీ చెప్పండి, హెలికాప్టర్కే ఓటేయమని చెప్పండి. డీటెయిల్స్ మరల మీకు నేను చెప్తాను. Thank you very much. ఇది ఎక్కువ పోస్ట్ చేయండి. మీరు కూడా ఇండిపెండెంట్ క్యాండిడేట్లు మీ నియోజకవర్గంలో ఉన్నవారు, మనం అందరినీ పెట్టలేకపోయాం. ఎలక్షన్ పోస్ట్పోన్ అవుతుందో లేదో రేపు తెలుస్తుంది. పోస్ట్పోన్ అవ్వకపోతే మనం కంటెస్ట్ చేయాలి. తర్వాత కోర్టు కేసులు పెట్టుకోవచ్చు. We will not spare anybody if the election is not postponed, because there are so many reasons,
ఓటేస్తే ప్రజలకు బాధలు తప్పవని హెచ్చరించారు.
so many reasons.
TDP అధికారంలోకి వస్తే ఆరోగ్యశ్రీ, ఫీజు.
నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు ఎంపీలు కంటెస్ట్ చేయడానికి మనం సిద్ధపడ్డాం. రెండు వేల ఐదు వందల మంది ఉన్న మేనిఫెస్టోలు మనం మన మేనిఫెస్టోకి రెండు వేల ఐదు వందల మంది క్యాండిడేట్లు పంపించడానికి ఆన్లైన్లో పెట్టాం. అయితే మనకి ఎన్ని ఇబ్బందులు జగన్ ఒకవైపు, చంద్రబాబు నాయుడు కల్పించినా మనకు దాదాపు అరవై సీట్లు మన ప్రజాశాంతి పార్టీ ఉన్నా అవి గెలిస్తే చాలు, హండ్రెడ్ పర్సెంట్. ఎక్కడ హెలికాప్టర్ ఉంటే అక్కడ గుద్దియండి. ఒకటి మాత్రం చేయండి, చంద్రబాబు నాయుడు సైకిల్కి కానీ, జగన్ గారి ఫ్యాన్కి కానీ, గ్లాసుకి కానీ, పవన్ కళ్యాణ్ గ్లాసుకి కానీ ఓటేయకండి. నన్ ఆఫ్ the above అని నోటా అని ఉంటుంది కిందని, దానికి బటన్ కొట్టండి. ఎక్కడ హెలికాప్టర్ లేదో మీరు ఓటు వేయకపోవడం కూడా మంచిది. మనం బాయ్కట్ చేయాలి, ఎందుకంటే మనల్ని కంటెస్ట్ చేయనివ్వలేదు. ఉన్న ప్రతి చోట హెలికాప్టర్కి ఓటేయండి. వందల మందికి చెప్పండి. మేము ఆన్లైన్లో పెడతాం ఎక్కడెక్కడ హెలికాప్టర్ గుర్తుందో. డోర్ టు డోర్ వస్తాయి, వెహికల్స్ వస్తాయి, క్యాంపెయిన్ వస్తుంది. నర్సాపురంలో మనది సోమవారం స్టార్ట్ అవుతుంది.